Vartha vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీలో అధికారం కోల్పోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఏపీలో ఓడిపోవడంతో జగన్మోహన్ రెడ్డి పార్టీని ఒక్కొక్క లీడరు వదిలి వెళ్ళిపోతున్నారు. jagan అంటే పడిచచ్చిపోయే బాలినేని శ్రీనివాస్, ఆళ్ల నాని లాంటి నేతలు కూడా పార్టీని వీడారు. అధికారం ఎక్కడుంటే అక్కడ వెళ్లేందుకు వైసీపీ నేతలు సిద్ధంగా ఉంటారు. ఇప్పటికే ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ, మస్తాన్రావు లాంటి rajya sabha సభ్యులు కూడా రాజీనామా చేసి జంప్ అయ్యారు. అందులో కొంతమంది తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటే మరికొంతమంది జనసేన పార్టీ వైపు వెళ్తున్నారు. ఎక్కడ ఛాన్స్ వస్తే అక్కడికి నేతలు వెళ్ళిపోతున్నారు. ఐదేళ్ల పాటు వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఐదేళ్ల తర్వాత కూడా మళ్ళీ వైసీపీ గెలుస్తున్న నమ్మకం కూడా ఎవరిలోనూ లేదు. ప్రత్యామ్నాయంగా pavan kalian పార్టీ క్రమక్రమంగా ఎదుగుతోంది. ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్తున్నారు కీలక నేతలు. అయితే తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో ఎదురుదెబ్బ తగిలినట్టే కనిపిస్తోంది. అతి త్వరలోనే జిల్లాల యాత్రకు జగన్మోహన్ రెడ్డి బయలుదేరుతున్నట్లు ఇటీవల ప్రకటించారు. అయితే ఆయన ప్రకటన రాగానే శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ పార్టీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలేటట్లు సమాచారం అందుతోంది. మొన్నటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలక పదవులు అనుభవించిన ధర్మాన ప్రసాదరావు వైసీపీ గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్టుగా సమాచారం. దీనికి కారణం జనసేన నుంచి మంచి ఆఫర్ వచ్చిందట. అందుకే శ్రీకాకుళం వైసీపీ ఇన్ఛార్జి పదవి ఇస్తానని jagan ప్రకటించినప్పటికీ ధర్మాన ప్రసాద్ మాత్రం దానికి ఓకే చెప్పడం లేదట. దీంతో ఆయన వైసీపీ పార్టీని వీడి జనసేన పార్టీలోకి వెళ్తారని అందరూ అనుకుంటున్నారు. దీంతో వైసీపీకి శ్రీకాకుళం జిల్లాలో ఒక భారీ షాక్ తగిలినట్టే. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.